Hi friends, welcome to our channel Telugu Muchata. Global star Ram Charan గురించి తెలుగు ప్రేక్షకులకు ఎంత చెప్పినా తక్కువనే చెప్పాలి. ట్రిపుల్ ఆర్ సినిమాలో నాటు నాటు పాటకు గాను ఆస్కార్ అవార్డును కూడా అందుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి తనయుడుగా సినీ ఇండస్ట్రీకి పరిచయమైన రామ్ చరణ్ ఇక ఆ తర్వాత తన టాలెంట్ ను నిరూపించుకొని గ్లోబల్ స్టార్ గా ఎదిగారు. అయితే తాజాగా మార్చి ఇరవై ఏడున రామ్ చరణ్ పుట్టినరోజు. ఈ సందర్భంగా సినీ ప్రముఖులతో పాటు అభిమానులు కూడా సోషల్ మీడియాలో శుభాకాంక్షలతో కామెంట్ల వర్షం కురిపించారు. ఈ సందర్భంగా మెగా కోడలు లావణ్య త్రిపాఠి, అలాగే సాయిధరమ్ తేజ్, మరికొంతమంది కుటుంబ సభ్యులతో పాటు సినీ ప్రముఖులు కూడా రామ్ చరణ్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ నేపథ్యంలోనే రామ్ చరణ్ తో ఉన్న బ్యూటిఫుల్ మెమరీస్ ను షేర్ చేశారు. అయితే తన భార్య క్లింకారాతో కలిసి తిరుమల శ్రీవారిను దర్శించుకున్నారు. ఇందులో భాగంగానే రామ్ చరణ్ చిన్నప్పటి ఫోటోలు ప్రస్తుతం నట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.